Lavanya Tripathi pregnant అని గుడ్ న్యూస్ ఇప్పటికీ బయటకి వచ్చింది. ఈ విషయాన్ని mega family ఎంతో గ్రాండ్గా అనౌన్స్ చేసింది. అయితే Lavanya Tripathi pregnant అయిన తర్వాత కూడా తన భర్త వరుణ్ తేజ్పై చూపిస్తున్న కేర్ మాత్రం అద్భుతంగా ఉంది. పెళ్లి అయినా, కాలం ఎంత మారినా Lavanya Tripathi వరుణ్ కోసం తీసుకునే జాగ్రత్త మాత్రం ఏమాత్రం తగ్గలేదు. షూటింగ్స్ హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా లావణ్య ఇంటి నుండే ఫుడ్ ప్యాక్స్ రెడీ చేసి వరుణ్కి పంపిస్తూ ఏ విషయానికి తగ్గకుండా కేర్ చూపిస్తుంటుంది. తన భర్తతో పాటు ఇతర నటీనటులకు కూడా ఫుడ్ సపోర్ట్ ఇస్తూ కనిపించే లావణ్య ప్రస్తుతం ప్రెగ్నెంట్ అయినా కూడా అదే పనితీరుని కొనసాగిస్తుంది. దాంతో మెగా హీరో ram charan కూడా లావణ్య త్రిపాఠిపై చాలా ఇంప్రెస్ అయ్యాడట. ఈ రోజుల్లో కెరియర్ మీద ఫోకస్ పెడుతూ ఫ్యామిలీని వదిలేసే హీరోయిన్స్ ఎక్కువగా కనిపిస్తున్న సమయంలో లావణ్య మాత్రం తన కుటుంబాన్ని మొదటి ప్రాధాన్యంగా తీసుకుంటుంది. ram charan ఈ విషయంపై భావోద్వేగంగా స్పందిస్తూ, నా తమ్ముడు వరుణ్కి ఇటువంటి భార్య దొరకడం నిజంగా అదృష్టం అంటూ చెప్పేశాడు. ఇవల వరుణ్ తన భార్య లావణ్య కోసం స్వయంగా పిజ్జా తయారు చేశాడు. అదే రోజు ram charan కూడా లావణ్యకి ఒక స్పెషల్ సర్ప్రైజ్ ఇచ్చాడు. ఇది చూసిన నెటిజన్స్ అందరూ లావణ్యపై ఫిదా అయిపోతున్నారు. గ్రీన్ డ్రెస్సులో మెరిసిపోతున్న లావణ్య లుక్ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వీరి బ్యూటిఫుల్ మెమరీస్ అన్నిటినీ సోషల్ మీడియా ద్వారా షేర్ చేస్తున్నారు. ఇంకా ఒక ఇంట్రెస్టింగ్ విషయమేంటంటే Lavanya baby shower వేడుకను కూడా mega family గ్రాండ్గా ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం.